రివ్యూ కదా. అండ్ ఇక్కడ గేమ్స్ పెట్టిన పెట్టారు కదా, గేమ్స్ కూడా బాగా ఆడారు. ఇంకా ఇప్పుడు భరణీ గారి గురించి చెప్పేశాను కదా, భరణీ గారు లైక్ మౌంటైన్ లాగా ఎంత చల్లని మంచు పర్వతం అంటారు కదా, అలా ముందు ఓకే అగ్నిపర్వతం లాగా ఉండేవాళ్ళు ఇప్పుడు చల్లని కొండలాగా మారిపోయారు. మార్పు మంచికే అంటారు కదా. సో బిగ్ భరణీ గారికి బిగ్ బాస్ హౌస్లో మంచి పేరు దక్కింది. ఇప్పుడు ద బయటకు వెళ్తేనే ఇంకా మూవీస్లో కానీ సీరియల్స్లో కానీ నాన్న క్యారెక్టర్కి భరణీ గారికి హై డిమాండ్ పెరిగిపోతుంది for sure. And he is suitable for that post, he is genuine and he is లాయల్టీగా ఉన్నారు. ఎన్ని బ్లేమ్స్ వచ్చినా ఎన్ని నిందలు వచ్చినా ఓకే ఓకే అన్నట్టుగానే ముందుకెళ్ళారు కానీ ఎప్పుడూ రివర్స్ అటాక్ చేయలేదు. And moreover last three four weeks నుంచి అయితే గేమ్స్ ఇరగదీస్తున్నారు. తన వయసు అసలు ఏంటి, తను ఆడుతున్న గేమ్స్ ఏంటి అనేది పిచ్చి పీక్స్లో ఉంది. అసలు గేమ్స్ బాగా ఆడుతున్నారు. ఫిజికల్గా అంత స్ట్రాంగ్ ఉన్న డెమాన్ పవన్ని కూడా భరణీ గారు టాస్క్లో ఓడించారంటే ఇది హ్యాట్రిక్, అసలు అక్కడే గెలిచేశారు ఆయన. అండ్ డిమాండ్ పవన్ గురించి చెప్పాలంటే నాకు ఎందుకు బేసిక్గా తను ఫస్ట్ నుంచి నచ్చలేదు. ఓవర్ యాటిట్యూడ్, కన్నింగ్, ఫైవ్ స్టార్మ్స్ వచ్చినప్పుడు ఒక రిలేషన్షిప్ కానీ ఒక ఫ్రెండ్షిప్ కానీ మనం ఒకరితో చేస్తున్నామంటే ఓన్లీ పాజిటివ్స్ వస్తేనే మనం తీసుకోకూడదు, నెగిటివ్స్ వచ్చినా కూడా దాన్ని ఓవర్కమ్ చేయాలి. అలా కాకుండా ఆ మాధురి గారు, ఆ రమ్య, పికిల్స్ రమ్య వీళ్ళంతా వచ్చి రీతుతో ఎక్కువ ఉండకు, రీతు వల్ల నువ్వు బ్యాడ్ అవుతున్నావు అది ఇది అని చెప్తే డైలమాలో పడిపోయాడు. లైక్ రీతుతో ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేయాలా వద్దా అన్నట్టు ఫిఫ్టీ ఫిఫ్టీలో పడిపోయి అవాయిడ్ అటు అవాయిడ్ చేయలేడు, ఇటు కన్ ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇవ్వలేకుండా ఉన్నాడు. అప్పటి నుంచి కొంచెం ఎందుకో నెగిటివ్గానే అనిపిస్తున్నాడు. అండ్ గేమ్స్ కూడా ఓకే బాగా ఆడతాడు, ఆ బురద టాస్క్లో అయితే బాగా పర్ఫామ్ చేశాడు. అండ్ తర్వాత ఇంకా కొంచెం ఓవర్ యాటిట్యూడ్, ఓవర్ కాన్ఫిడెన్స్ వచ్చిందేమో గేమ్ మీద. అండ్ తర్వాత తన కోసం కాకుండా రీతు కోసం ఆడుతున్నాడేమో, రీతుని నమ్మించడానికి ప్రయత్నిస్తున్నాడేమో అన్నట్టు ఆడియన్స్లోకి అయితే వెళ్ళింది. చాలాసార్లు చూసాం కదా కెప్టెన్సీ కంటెంట్, తనకు కూడా ఛాన్స్ ఉంటుంది, బట్ తను రీతుకే సపోర్ట్ చేస్తాడు. కంటెండర్ టాస్క్లో అయినా, కెప్టెన్సీ టాస్క్లో అయినా, లేక ఇంకా వేరే ఇండివిజువల్ టాస్క్స్ వచ్చినా కూడా, ఈ ఫైవ్ టికెట్ ఫినాలే టాస్క్లో అయినా కూడా అట్లా రీతుకి బాల్స్ విసరడంలో అంత ఎఫర్ట్ పెట్టి ఆడాడు కదా. సో అంతే ఎఫర్ట్ తన గేమ్స్లో పెట్టుకుని ఉంటే తను కూడా విన్ అయ్యి కంటెండర్ టాస్క్ వల్ల టికెట్ ఫినాలే టాస్క్లో ఫైనల్ వరకు వచ్చేవాడు కదా. ఫైనల్గా ఇప్పుడు రీతు కళ్యాణ్ ఇమాన్యుయల్ ఆడినట్టు అప్పుడు డెమాన్ కళ్యాణ్ ఇమాన్యుయల్ ఆడేవారేమో కదా. నువ్వు రీతుకు అంత సపోర్ట్ చేయకుండా నీ గేమ్ మీద నువ్వు ఫోకస్ చేసుకుని ఉంటే అని నా ఒపీనియన్. అండ్ హౌస్లో వాళ్ళకి స్ట్రెస్ ఎట్లుందో తెలీదు. అండ్ డెమాన్ పవన్కి ఇంకా ఛాన్స్ ఉండేదేమో గేమ్స్ ఆడేకి, ఇంకా ఛాన్స్ ఉండేదేమో విన్ అవ్వడానికి అని నా ఫీలింగ్. బట్ ఎక్కడో తన ఓవర్ యాటిట్యూడ్, రీతికి సపోర్ట్ చేయాలి అనే ఈ రెండు పాయింట్స్ తనను కొంచెం బ్యాక్ స్టాబింగ్ లైక్ బ్యాక్ లాగా ఏమో అని అనిపిస్తుంది.